Hello hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియో మనం ఏపీ కానిస్టేబుల్ అభ్యర్థుల కొరకైతే ప్రత్యేకంగా చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. సో ఈ వీడియోలో మనం ఏపీ కానిస్టేబుల్ సంబంధించి మెయిన్స్ ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుంది, ఓకేనా, దానికి సంబంధించినటువంటి కొన్ని క్వశ్చన్స్ అయితే ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, ఓకేనా. సో గత రెండు రోజుల నుంచి మన రాష్ట్రంలో so April twenty seven mains exam ఉండబోతుంది అనేటువంటి వాదన అయితే కనుక చాలా ఎక్కువగా వినపడుతూ ఉంది. సో ఏప్రిల్ ఇరవై ఏడు ఎగ్జామ్ జరిగి సో అతి తొందరలోనే మెయిన్స్ రిజల్ట్ కూడా ఇచ్చేసి ట్రైనింగ్ కూడా పంపడం జరుగుతుందని కొన్ని డేట్స్ అయితే మనకు సర్క్యులర్ కావడం జరుగుతుంది. ప్రతి ఒక్క అభ్యర్థికి ఈ విషయం తెలిసినటువంటి విషయమే. సో మరి దీనిలో నిజం ఎంత, ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చు, మరి సుప్రీంకోర్టు హైకోర్టు కేసులు ఏమైనా ఉన్నాయా, ఉంటే అవి ఏమయ్యాయి, అంటే ఒక కొలిక్కి వచ్చాయా లేదా అనేది డిస్కస్ చేద్దాం. దాంతోపాటు ఈ టైంలో అభ్యర్థులు ఏం చేయాలి, ప్రైవేట్ జాబ్ జాయిన్ అవ్వచ్చా అనేటువంటి అంశాల మీద అయితే కూడా మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ ఇక్కడ మనం ఏపీ కానిస్టేబుల్ అభ్యర్థులు ఎవరైతే ఈవెంట్స్ క్వాలిఫై అయ్యి సో మెయిన్స్కి ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులు వచ్చేసి మనకు అప్రాక్సిమేట్గా సో ముప్పై తొమ్మిది వేల మంది అయితే మనకు ఉండడం జరిగిందని మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. సో అయితే ఇది ఈ ఇన్ఫర్మేషన్ మనకు ఏదైతే ఉందో ముప్పై తొమ్మిది వేల మంది అనేటువంటి ఇన్ఫర్మేషన్ సో మనకు బోర్డు నుంచి పర్టికులర్గా థర్టీ నైన్ థౌజండ్ మెంబర్స్ అని మనకు పర్టికులర్గా రాలేదు, ఓకేనా. సో ఒక ఫైవ్ హండ్రెడ్ అటు ఇటు ఉండొచ్చు. సో టోటల్గా మనం యావరేజ్గా థర్టీ నైన్ థౌజండ్ మెంబర్స్ అని మనకు మెయిన్స్కి ఎలిజిబుల్ క్యాండిడేట్స్గా తీసుకోవడం జరుగుతుంది. సో మరి ఈ థర్టీ నైన్ థౌజండ్ మెంబర్స్ కూడా మెయిన్స్ ఎగ్జామ్ డేట్ కోసం చాలా ఎన్నో ఆశలతో ఎదురు చూస్తున్నారని మనకు తెలిసినటువంటి విషయమే. సో మరి మెయిన్స్ ఎగ్జామ్ డేటు ఎప్పుడు ఉండొచ్చు అనేది ఒకసారి డిస్కస్ చేసినట్లయితే, దానికంటే ముందు ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖు, ఓకేనా, అంటే నెక్స్ట్ మంత్ ఇరవై ఏడవ తారీఖు ఎగ్జామ్ ఉంటుందా లేదా అనేది ఒకసారి డిస్కస్ చేద్దాం. అయితే ఈ ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖు ఎగ్జామ్ ఉంటుందని గత రెండు రోజుల నుంచి బాగా మనకు స్ప్రెడ్ అవుతున్నటువంటి న్యూస్ అనమాట. సో మరి ఈరోజు అదే రోజు అంటే ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు ఎగ్జామ్ ఉంటుందా అంటే, సో ఇక్కడ మనకు అఫీషియల్గా ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు, ఓకేనా. అంటే ఏపీ ఏపీఎస్ఆర్పి బోర్డు నుంచి కానీ, అలాగే న్యూస్ పేపర్ సంబంధించి కానీ, గవర్నమెంట్ నుంచి కానీ, సో అఫీషియల్గా మనకు అఫీషియల్ క్యాండిడేట్స్ ఎవరు కూడా పలానా రోజు డేట్ ఉంటుంది అంటే ఎగ్జామ్ ఉంటుందని పలానా ఒక పర్టికులర్ డేట్ అయితే ఇవ్వలేదన్నమాట ఇంతవరకు, ఓకేనా. సో మరి ఇది ఎంతవరకు నిజము అంటే, సో కొన్ని కొంతమంది కొన్ని ఇన్ఫర్మేషన్స్ని గ్యాదర్ చేసుకొని చెప్పినటువంటి ఎక్స్పెక్టెడ్ డేట్ మాత్రమే, ఓకేనా. అభ్యర్థులు ఈ డేట్ని మీరు తీసుకొని ఎవరు కూడా టెన్షన్కు పడి టైం వేస్ట్ చేసుకోవద్దు, ఓకేనా. సో ఇంతవరకు మనకు అఫీషియల్ డేట్ ఇంకా రాలేదు కాబట్టి సో ఎగ్జామ్ అనేది ఈ డేట్న మరి ఉంటుందా లేదా అనేది మనకు చెప్పలేం. అంటే మనకు అఫీషియల్గా డేట్ రాలేదు కాబట్టి ఖచ్చితంగా ఉంటుందని చెప్పలేము, ఖచ్చితంగా ఉండదనే కొంచెం కూడా చెప్పలేము. ఎందుకంటే మనము వెబ్ నోట్ అఫీషియల్గా వెబ్ నోట్ కానీ లేదా అఫీషియల్గా పేపర్ స్టేట్మెంట్ కానీ వస్తేనే దాన్ని మనం నమ్మాల్సి అయితే ఉంటుంది. ఓకేనా? సో మరి మెయిన్స్ ఎగ్జామ్ డేటు ఎప్పుడు ఉంటుంది? మరి ఏప్రిల్ ఇరవై ఏడు లేకుంటే, ఓకేనా, ఏప్రిల్ ఇరవై ఏడున ఇరవై ఏడో తారీఖు లేకుంటే మరి మెయిన్స్ ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఉండొచ్చు అనేసరి డిస్కస్ చేసినట్లయితే దానికంటే ముందు ముందు మనం ఇక్కడ సో ఈ కానిస్టేబుల్ ఏపీ సంబంధించి సుప్రీంకోర్టులో అలాగే హైకోర్టులో కొన్ని కేసులు అయితే మనకు జరుగుతున్నాయన్నమాట. అది కూడా మనకు ప్రతి ఒక్కరికి ప్రతి ఆస్పిరెంట్స్కి తెలిసినటువంటి విషయమే. సో సుప్రీంకోర్టులో ఏదైతే ఉందో సుప్రీంకోర్టులో హోంగార్డుల కేసు, ఓకేనా, వాళ్ళ రిజర్వేషన్ సంబంధించి హోంగార్డ్ కేసు జరుగుతూ ఉంది. అలాగే హైకోర్టులో మార్క్స్ యాడింగ్ కేసు కూడా మనకు ఇక్కడ జరుగుతూ ఉన్నాయన్నమాట. ఓకేనా? సో సుప్రీంకోర్టులో హోంగార్డ్ రిజర్వేషన్ సంబంధించి ఈ నెల ఇరవై తారీఖు దాన్ని మళ్ళీ వాయిదా వేయడం జరిగింది. సో ఆ రోజు మనకు ఏంటి అనేది ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ మంత్ ఇరవై తారీఖు తెలియచ్చు, లేదా దాన్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళి ఇంకా రెండు మూడు హీరింగ్స్కి అయితే పడేటువంటి అవకాశం అయితే మనకు ఇక్కడ కనబడతా ఉంది. అలాగే నెక్స్ట్ హైకోర్టుకు సంబంధించి చూసినట్లయితే సో ఈ హైకోర్టులో మనకు మార్క్స్ యాడింగ్ కేసు కూడా మనకు కనబడతా ఉందన్నమాట. సో ఈ మార్క్స్ యాడింగ్ కేసు కూడా మనకు ఏం జరుగుతుంది ఏంటి అనేది ఇక్కడ మనము కోర్టు తీర్పును బట్టి మనం ముందుకెళ్లాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఇక్కడ సుప్రీంకోర్టులో ఆల్రెడీ అలాగే హైకోర్టులో ఈ ఏపీ కానిస్టేబుల్ సంబంధించి ఆల్రెడీ మనకు కేసులు అయితే కనుక జరుగుతూ ఉన్నాయి. ఇంకా దానికి ఒక కొలిక్కి అయితే రాలేదన్నమాట, అంటే క్లియర్ అవ్వలేదు, అట్లా పెండింగ్లో ఉన్నాయి. ఓకేనా? సో ఈ సుప్రీంకోర్టు హైకోర్టు కేసులు పరిష్కారం అయ్యేంత వరకు కూడా మనకు ఎగ్జామ్ డేటు అనౌన్స్మెంట్ అనేది ఇక్కడ మనకు ఉండకపోవచ్చు అనే అంశం మనకు క్లియర్గా అర్థమవుతూ ఉంది. సో మరి ఇక్కడ ఏప్రిల్ ఇరవై ఏడు అనేటువంటి అంశం ఎందుకు వెలుగులోకి వచ్చిందంటే ఇది కొన్ని అండర్ గ్రౌండ్ ఇన్ఫర్మేషన్ ద్వారా మనకు తెరవడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ మనకు అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి ఆ డేట్న ఎగ్జామ్ ఉంటుందా లేదా అని మనము ఖచ్చితంగా ఉంటుందని చెప్పాల్సిన అంటే అనుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఓకేనా? మరి ఈ టైంలో మన అభ్యర్థులు ఎవరైతే మెయిన్స్కి చదివినటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు ఏం చేయాలి అంటే సో ఈ డేట్స్ ఏవైతే ఉన్నాయో అంటే ఈ పర్టికులర్ డేట్స్ అంటే ఏప్రిల్ ఇరవై ఏడు మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది, అలాగే తొందరలో మనకు ఈ ట్రైనింగ్ పంపించేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఈ డేట్స్ అన్నీ కూడా మీరు పక్కన పెట్టి సో దీనివల్ల మీరు టైం వేస్ట్ చేసుకోకుండా సో ఎగ్జామ్ డేట్ ఎప్పుడు అనౌన్స్ చేసినా కూడా మనము ఎగ్జామ్ రాయగలమా? ఓకేనా? ఇప్పటికిప్పుడు మనకి ఎగ్జామ్ పెడితే అంటే I mean April twenty seven exam కింద జరిగితే మనకి ఎన్ని మార్క్స్ వస్తాయి, మనం కాంపిటీషన్లో ఉండగలమా లేదా అని ఒకసారి మనం క్వశ్చన్ చేసుకోండి. సో ఎవరైతే ఎగ్జామ్ ఖచ్చితంగా కావాలి అనేటువంటి అంటే ప్రతి థర్టీన్ మెంబర్స్ కూడా తొందరగా ఎగ్జామ్ జరగాలనేటువంటి కాన్సెప్ట్ అయితే ప్రతి ఒక్కరికైతే ఉంది. సో కానీ ఇప్పుడు మనము ఈ యూట్యూబ్ వీడియోస్ ద్వారా కానీ కొంతమంది చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ ద్వారా కానీ ఊరికే వాళ్ళ ఇన్ఫర్మేషన్ చూసుకుంటూ అలాగే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చూసుకుంటూ టైం వేస్ట్ చేయడం ద్వారా మనకు టైం వేస్ట్ అవుతుంది తప్ప దానివల్ల మనకు పెద్దగా ఉపయోగం అయితే ఉండదు. ఓకేనా? సో అఫీషియల్ వెబ్ నోట్ లేదా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చేంత వరకు కూడా మనము ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే. ఓకేనా? ఎంతమంది యూట్యూబ్ వీడియోస్ చేసినా, ఎంతమంది కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టినా కూడా మనకు దానివల్ల ఉపయోగం అయితే ఉండదు. ఓకేనా? సో జస్ట్ మనం టైం వేస్ట్ చేయడం వేస్ట్ అవ్వడం తప్పించి దానికంటే మనకు ఎటువంటి ఉపయోగం అయితే ఉండదన్నమాట. సో ఖచ్చితంగా మనం అఫీషియల్ వెబ్ నోట్ని ఫాలో అవ్వాల్సి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా సో ఏదైతే ఏప్రిల్ ఇరవై ఏడు ఎగ్జామ్ అనేది మనకు చెప్తున్నారో ఒకవేళ అది నిజమైతే కనుక ఖచ్చితంగా అఫీషియల్ వెబ్ నోట్ ఖచ్చితంగా ఉంటుంది. సో ఒక త్రీ ఫోర్ డేస్లో అఫీషియల్గా వెబ్ నోట్ వస్తేనే, ఓకేనా, ఏదైతే అఫీషియల్గా మనకు ఇన్ఫర్మేషన్ వస్తేనే ఏప్రిల్ ఇరవై ఏడు ఉండడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది ఉంటుంది అనమాట. అంటే టోటల్గా మీరు అఫీషియల్ వెబ్సైట్ అయితే మీరు ఫాలో అవ్వాల్సి అయితే ఉంటుంది. ఓకేనా? ఈ టైంలో మీరు చేసేటువంటి పని ఏంటంటే సో ఇవన్నీ కూడా అవాయిడ్ చేసి పూర్తిగా మీ ఫోకస్ అంతా కూడా ఈ చివరి క్షణాల్లో మీ ఫోకస్ అంతా కూడా స్టడీ మీద కాన్సన్ట్రేట్ చేయండి. సబ్జెక్ట్ని ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేయండి. సో మీరు ఏ సబ్జెక్ట్లో అయితే వీక్ ఉన్నారో ఆ సబ్జెక్ట్ని కొద్దిగా డెవలప్ చేసుకోండి. అంతేగాని ఈ ఇటువంటి న్యూస్ని నమ్మి టైం అంతా వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు, టైం వేస్ట్ చేయకూడదు కూడా. ఓకేనా? సో అభ్యర్థులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మీ స్టడీస్ మీద ఫోకస్ చేయండి. సో ఇప్పటికిప్పుడు మనకు ఎగ్జామ్ పెడితే మనకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అవుట్ ఆఫ్ టూ హండ్రెడ్కి, ఓకేనా? సో వన్ ట్వంటీ ప్లస్లో మీకు out of two hundred, so two hundred marks అయితే మనకు మెయిన్స్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. సో వన్ ట్వంటీ ప్లస్లో మీరు ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా మీకు జాబ్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. ఏ కేటగిరీ అయినా సరే జాబ్ ఖచ్చితంగా జనరల్ అయితే కనుక పోస్ట్ వస్తుంది. ఓకేనా? సో ఈ టైంలో మీరు ఒకవేళ వన్ టెన్ ఓకే నూట పది మార్కులు వస్తున్నాయి అనుకోండి టెస్టీస్లో, ఇంకో పది మార్కులు పెంచడానికి అయితే ట్రై చేయండి. ఓకేనా? హండ్రెడ్ మార్క్స్ వస్తున్నాయి అనుకోండి, ట్వంటీ మార్క్స్ పెంచడానికి అయితే ట్రై చేయండి. సో ఈ విధంగా మీ ప్రిపరేషన్ ప్లాన్ని, స్ట్రాటజీని మార్చుకోవడానికి ట్రై చేయండి. అంతే తప్పించి ఈ యూట్యూబ్ వీడియోస్ ద్వారా కానీ ఈ ఇన్ఫర్మేషన్ ద్వారా కానీ మీరు ఎక్కువ ఆలోచించి మీ మైండ్ డిస్టర్బ్ చేసుకోకూడదు. ఓకేనా? సో ఈ టైంలో మీరు డల్ ఉన్నటువంటి సబ్జెక్ట్స్ని కొద్దిగా పికప్ చేసుకోవడానికి కరెంట్ అఫైర్స్ కావచ్చు, జిఎస్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, వీటి మీద మీరు కొద్దిగా ఫోకస్ చేసి మీ యొక్క మార్క్స్ని అయితే పెంచడానికి అయితే కనుక మీరు ట్రై చేయండి. ఓకేనా? సో నెక్స్ట్ మరి అభ్యర్థులు ఈ టైంలో ప్రైవేట్ జాబు చేయొచ్చా అంటే చాలా దాదాపు నోటిఫికేషన్ నోటిఫికేషన్ పడినప్పటి నుంచి ఇప్పటివరకు చూసినట్లయితే దాదాపుగా మనకు త్రీ ఇయర్స్ అయితే కనుక టైం అయితే అవుతుందని చెప్పొచ్చు అనమాట. మరి ఈ టైంలో చాలామంది అభ్యర్థులు కొద్దిగా ఫైనాన్షియల్గా ప్రాబ్లం అవుతూ అంటే ప్రైవేట్ జాబ్స్ మానేసి మరీ చదువుకోవడం జరుగుతుంది. అది కూడా మనకు అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. సో మరి ఈ టైంలో అంటే నోటిఫికేషన్గా కొద్దిగా లేట్ అవుతుంది అనేటువంటి కాన్సెప్ట్ మీద ఆలోచించి ప్రైవేట్ జాబ్ జాయిన్ అవ్వచ్చా అంటే ఈ టైంలో జాయిన్ అవ్వడం అనేది కొద్దిగా అంతగా మంచిది కాదని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఎగ్జామ్ అనౌ ఎగ్జామ్ డేట్ అనేది ఎప్పుడైనా అనౌన్స్ అవ్వచ్చు అనమాట. అంటే ఏప్రిల్ ట్వంటీ సెవెన్ కావచ్చు, మార్చి కావచ్చు, మే కావచ్చు, జూన్ కావచ్చు, జూలై కావచ్చు, లేదా ఆఫ్టర్ ఆగస్ట్ కావచ్చు. సో సో ఏదేమైనా సరే ఈ అంటే ఇది చివరి ఘట్టం అనమాట. అంటే ప్రిలిమ్స్ అయిపోయి మనం ఈవెంట్స్ అయిపించుకొని సో లాస్ట్లో ఉన్నాం కాబట్టి ఈ టైంలో మనం మళ్ళీ సో అదర్ యాక్టివిటీస్ అంటే అది ప్రైవేట్ జాబ్స్ కావచ్చు, వేరే వర్క్స్ కావచ్చు, వాటికి వెళ్ళినప్పుడు మనకి ఏమవుతుందంటే టోటల్గా మన మైండ్ అంతా కూడా వాటి మీదకి మనకు డైవర్ట్ అయిపోతుంది. సో టోటల్గా స్టడీస్ మీద ఫోకస్ అనేది తగ్గిపోతుంది, అంటే ఫ్లో అనేది మిస్ అవుతుంది అనమాట. ఓకే, సో నన్ను అడిగితే ఈ టైంలో మీరు వేరే అదర్ యావిగేషన్స్ పెట్టుకోకుండా, అంటే వేరే వర్క్స్ కానీ ప్రైవేట్ జాబ్స్ కానీ, సో వీటికి దూరంగా ఉండడం కొద్దిగా మంచిది. సో ఏదేమైనా సరే ఈ టూ are three months అంటే ఎగ్జామ్ జరిగేంత వరకు కూడా మీరు కొద్దిగా ఓపికగా పేషెన్స్గా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఈ ఎగ్జామ్లో ఈ నోటిఫికేషన్లో సక్సెస్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. ఓకేనా? సో గతంలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద భారీ నోటిఫికేషన్ ఇంత పెద్దగా తక్కువ కాంపిటీషన్తో మనకు లేదు. సో ఇది లాస్ట్ చివరి అవకాశం అని చెప్పొచ్చు అనమాట అభ్యర్థులందరికీ కూడా. సో ఇంకొక విషయం ఏంటంటే so thirty nine thousand members ఎవరైతే ఉన్నారో ఓకేనా, మెయిన్స్ క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు వారందరికీ ఒక మంచి సువర్ణ అవకాశం, అలాగే వాళ్ళకు మంచి లక్ అని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే సో అంతమందిని దాటుకొని మీరు ప్రిలిమ్స్ అలాగే ఈవెంట్స్ క్రాక్ చేసి మెయిన్స్ ఎగ్జామ్ వరకు వెళ్తున్నారంటే చాలా చాలా మంచి అవకాశం. ఈ అవకాశం ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ టైంలో మీరు ప్రైవేట్ జాబ్ జాయిన్ అవ్వకపోవడమే బెటర్గా నేనైతే చెప్తాను అనమాట. ఓకేనా? సో తర్వాత అదర్ then so ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి అదర్ then మీరు సిచ్యువేషన్ బేస్ చేసుకొని, అంటే మీ సబ్జెక్టు ఎంతవరకు ఉంది దాన్ని బట్టి మీరు జాబ్ అనేది చేసుకోవచ్చు. అది కూడా ఒక ఒక ఆప్షన్ లాగా మీరు పెట్టుకోండి. సో నెక్స్ట్ మరి మరి ఏ ఏ ప్రిపరేషన్లో మనం ప్రిపేర్ అయితే జాబ్ వస్తుంది అనేది మనకు మీకు సపరేట్గా ఇంకొక వీడియో అయితే చేయడం జరుగుతుంది, దాన్ని కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. సో ఈ టైంలో ఎవరైతే పేషెంట్స్కి అయితే ఉంటారో, ఓకేనా, అంటే ఎగ్జామ్ డేట్ ఎప్పుడు వస్తుంది, ఈ టైంలో మనము వేరే వర్క్ చేసుకోవచ్చా, అవన్నీ మీరు పక్కన పెట్టి పేషెన్స్గా, సో ఎగ్జామ్ ఎప్పుడైనా జరగని, అంటే అది వన్ మంత్ కావచ్చు, టూ మంత్స్ కావచ్చు, లేదా కొద్దిగా ఇంకా లేట్ అవ్వచ్చు. సో అది ఎప్పుడైనా ఎప్పుడు జరిగినా కూడా మనకి ఎగ్జామ్ ఇప్పటికిప్పుడు పెడితే సో మనకి ఎన్ని మార్క్స్ వస్తాయి, మనకి జాబ్ వస్తుందా అనే కాన్సెప్ట్ మీరు ఒకసారి మైండ్లో పెట్టుకొని పేషెన్స్గా ఉండండి. సో ఎవరైతే ఈ టూ త్రీ మంత్స్ అంటే మెయిన్స్ ఎగ్జామ్ జరిగేంత వరకు కూడా మీరు పేషెన్స్కి అయితే ఎవరైతే ఉంటారో అభ్యర్థులు, వాళ్ళది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది, వాళ్ళ జాబ్ ఖచ్చితంగా పక్కా అయిపోతుంది అని చెప్పొచ్చు అనమాట. ఓకేనా? ఇక్కడ మనకు పేషెన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మైండ్లో మీరు వేరే వేరే అదర్ యావిగేషన్స్ పెట్టుకోవడం ద్వారా మైండ్ డిస్టర్బ్ అవుతుంది, చదివింది గుర్తుండదు. ఓకేనా? సో కాబట్టి ఈ టైంలో మీరు అటువంటి ఏవి కూడా మైండ్లో పెట్టుకోకుండా ఖచ్చితంగా మీరు సబ్ సబ్జెక్ట్ని ఇంప్రూవ్ చేసుకోండి, స్టడీస్ మీద ఫోకస్ చేయండి. ఓకేనా? సో ఈ యూట్యూబ్ వీడియోస్ ద్వారా కానీ, అంటే పర్టికులర్ డేట్, సో డేట్ వచ్చేసింది వచ్చేసింది అనే దానికంటే సో అది వచ్చేంత వరకు వెయిట్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఇలా వస్తే ఒకవేళ in case April twenty seven exam ఉందంటే మనకు ఆటోమేటిక్గా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సడన్గా రేపు ఎగ్జామ్ అనగా ఈరోజు చెప్పేటువంటి అవకాశం అయితే లేదు. ఖచ్చితంగా మనకు twenty days or one month thirty days at least thirty days ముందు మనకు అనౌన్స్మెంట్ అయితే గవర్నమెంట్ నుంచి ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఎగ్జామ్ థర్టీ డేస్ ముందు మనకు ఖచ్చితంగా అనౌన్స్మెంట్ అయితే వస్తుంది. ఓకేనా? సో నా అంచనా కరెక్ట్ అయితే కనుక ఏప్రిల్ ఇరవై ఏడు ఎగ్జామ్ అనేది ఉంటే ఇన్ కేస్ ఆ రోజు ఎగ్జామ్ కానీ ఉంటే కనుక మనకు ఈ ఒక ఫోర్ డేస్లో మనకు అనౌన్స్మెంట్ అయితే రావడానికి అయితే అవకాశం అయితే ఉంది. సో ఫోర్ డేస్లో అనౌన్స్మెంట్ రాకుంటే, అంటే ఈ మంత్ ఇరవై తారీఖు అనౌన్స్మెంట్ ఇరవై తారీఖు లోపు అనౌన్స్మెంట్ కన్నా రాకుంటే కనుక ఏప్రిల్ ట్వంటీ సెవెన్ ఎగ్జామ్ అనేది ఉన్నటువంటి అవకాశం అయితే మ్యాక్సిమం ఉండకపోవచ్చు. ఇది నా అంచనా మాత్రమే. కానీ సో ఇంకొక విషయం ఏంటంటే ఈ సుప్రీంకోర్టులో కేసెస్ కానీ హైకోర్టులో కేసెస్ కానీ క్లియర్ అయ్యేంత వరకు ఎగ్జామ్ అనేది మేబీ ఉండకపోవచ్చు. ఓకేనా? సో మరి గవర్నమెంట్ కొద్దిగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఏదైనా చేస్తే కనుక దానివల్ల మనం చెప్పలేం కానీ, సో బట్ ఏదే ఏదే ఏది ఏమైనా సరే సో అఫీషియల్ వెబ్సైట్ వచ్చేంత వరకు కూడా మనం అయితే ఖచ్చితంగా వెయిట్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? సో మరి ఇంకా దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, సో ఇటీవల కాలంలో రీసెంట్గా బోర్డు ఏపీఎస్ఎల్ఆర్పి బోర్డుకు సంబంధించి మీటింగ్ అయితే జరిగింది. సో ఆ మీటింగ్లో మరి దేని గురించి డిస్కస్ చేశారు అనే ఒక అంశాన్ని మనం ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం సో ఆ మీటింగ్లో వాళ్ళు ఈ AP constable mains exam కోసం మాత్రమే అక్కడ మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. అంటే ఈ నోటిఫికేషన్ సంబంధించి మెయిన్స్ ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేయాలి, ఈ కోర్టులు అంటే సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కేసెస్ కానీ అలాగే హైకోర్టు ఉన్నటువంటి కేసెస్ కానీ వాటిని ఏ విధంగా క్లియర్ చేయాలనే అంశం మీద అయితే వాళ్ళు డిస్కస్ చేయడం జరిగింది మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం. సో ఈ అంటే మనకు గవర్నమెంట్ కూడా గవర్నమెంట్ అలాగే ఏపీఎస్ఎల్ఆర్పి బోర్డుకు సంబంధించినటువంటి హైయర్ అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో సో వారు కూడా తొందరగా ఈ కోర్టు కేసులు తొందరగా పరిష్కరించి అభ్యర్థులకి మెయిన్స్ ఎగ్జామ్ పెట్టాలనే కాన్సెప్ట్తో అనే ఆలోచనతో ఖచ్చితంగా అయితే ఉన్నారని మనకు తెలిసిందనమాట. సో వీళ్ళని తొందరగా ఈ సుప్రీంకోర్టు కేసెస్ కావచ్చు, హైకోర్టు కేసెస్ కావచ్చు, వీళ్ళని తొందరగా వాటిని క్లియర్ చేసి మనకు ముందుకు తీసుకెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ టైంలో ఈ ఏదైతే ఈ క్రూషియల్ టైం ఉందో, ఈ టూ మంత్స్ కావచ్చు, త్రీ మంత్స్ కావచ్చు, ఫోర్ మంత్స్ కావచ్చు, లేదా వన్ మంత్ కావచ్చు, ఈ క్రూషియల్ టైంని మీరు ఖచ్చితంగా వినియోగించుకోండి. ఎవరు కూడా డిస్టర్బ్ అవ్వద్దు. సో ఎవరు కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ని పట్టించుకోకుండా మీ ప్రిపరేషన్ స్ట్రాటజీని మీరు ఫాలో అవ్వండి. ఓకేనా? సో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో మరి కానిస్టేబుల్ సంబంధించి ఫిజిక్స్లో ఏ టాపిక్స్ చదవాలి, కెమిస్ట్రీలో ఏ టాపిక్స్ చదవాలి మనకు ఆల్రెడీ మన గ్రూప్లో మీకు అప్లోడ్ చేయడం జరిగింది. సో రిమైనింగ్ సబ్జెక్ట్స్ కూడా మీకు వన్ బై వన్ అయితే అందించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.